Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా, ఎప్పుడు చూసినా తను ఇతరులతో మాట్లాడుతూ ఉంటాడు, లేదా ఎప్పుడు చూసినా వారు చదువుతూ ఉంటారు, లేదా ఎప్పుడు చూసినా నువ్వు పని చేస్తూ ఉంటావు. ఈ విధంగా ఎప్పుడు చూసినా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా, ఎప్పుడు చూసినా అతను ఇతరులతో మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా అతను ఇతరులతోటి మాట్లాడుతూ ఉంటాడు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Whenever it is seen, he chit chats with others. Whenever it is seen, he chit chats with others అని చెప్తూ ఉంటాము. Whenever it is seen అంటే ఎప్పుడు చూసినా అనే అర్థం వస్తూ ఉంటుంది. He chit chats with others అంటే అతను ఇతరులతోటి మాట్లాడుతూ ఉంటాడు. చిట్ చాట్స్ అంటే మాట్లాడుతూ ఉండడం. అదేవిధంగా ఎప్పుడు చూసినా వారు చదువుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా వారు చదువుతూ ఉంటారు. ఇలా చెప్పడాన్ని Whenever it is seen, they study. Whenever it is seen, they study అని చెప్తూ ఉంటాము. Whenever it is seen అంటే ఎప్పుడు చూసినా అని. అదేవిధంగా ఎప్పుడు చూసినా నువ్వు పని చేస్తూ ఉంటావు. ఎప్పుడు చూసినా నువ్వు పని చేస్తూ ఉంటావు. ఇలా చెప్పడాన్ని Whenever it is seen, you work. Whenever it is seen, you work అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎప్పుడు చూసినా అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా చెప్పడాన్ని Whenever it is seen, he speaks over the phone. Whenever it is seen, he speaks over the phone అని చెప్తూ ఉంటాము. Whenever it is seen అంటే ఎప్పుడు చూసినా, he speaks over the phone అంటే అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అని. అదేవిధంగా ఎప్పుడు చూసినా ఆమె వండుతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆమె వండుతూ ఉంటుంది, లేదా ఎప్పుడు చూసినా ఆమె వంట చేస్తూ ఉంటుంది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Whenever it is seen, she cooks. Whenever it is seen, she cooks అని చెప్తూ ఉంటాము. అంటే ఎప్పుడు చూసినా ఆమె వండుతూ ఉంటుంది అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఎప్పుడు చూసినా ఆమె నవ్వుతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆమె నవ్వుతూ ఉంటుంది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత నువ్వు దేనికి నవ్వుతున్నావు, లేదా అతను దేనికి మెసేజ్ పంపాడు, లేదా నువ్వు దేనికి ఇక్కడికి వస్తున్నావు. ఈ విధంగా దేనికి లేదా ఎందుకు అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా అతను దేనికి మెసేజ్ పంపాడు. అతను దేనికి మెసేజ్ పంపాడు, లేదా అతను ఎందుకు నాకు మెసేజ్ పంపాడు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో For what did he text me? For what did he text me అని చెప్తూ ఉంటాము. ఫర్ what అంటే దేనికి లేదా ఎందుకు అనే అర్థం వస్తూ ఉంటుంది. Did he text me అంటే నాకు మెసేజ్ చేశాడు, అతను నాకు మెసేజ్ చేశాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు దేనికి ఎదురు చూస్తున్నారు, వారు దేనికి ఎదురు చూస్తున్నారు ఇలా అడగడాన్ని for what are they waiting, for what are they waiting అని చెప్తూ ఉంటాము. ఫర్ what అంటే దేనికి లేదా ఎందుకు అని. Are they waiting అంటే వారు ఎదురు చూస్తున్నారు అని. For what are they waiting అంటే వారు దేనికి ఎదురు చూస్తున్నారు లేదా వారు ఎందుకు ఎదురు చూస్తున్నారు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అతను ఎందుకు పనిచేస్తున్నాడు, అతను ఎందుకు లేదా అతను దేనికి పనిచేస్తున్నాడు ఇలా అడగడాన్ని for what is he working, for what is he working అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నువ్వు దేనికి ఇక్కడికి వస్తున్నావు, నువ్వు దేనికి లేదా నువ్వు ఎందుకు ఇక్కడికి వస్తున్నావు ఇలా అడగడాన్ని for what are you coming here, for what are you coming here అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నువ్వు ఎందుకు వారికి డబ్బులు ఇచ్చావు, నువ్వు ఎందుకు లేదా నువ్వు దేనికి వారికి డబ్బులు ఇచ్చావు ఇలా అడగడాన్ని for what did you give them money, for what did you give them money అని చెప్తూ ఉంటాము. ఫర్ what అంటే దేనికి లేదా ఎందుకు అని. ఇక్కడ ఇచ్చావు పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి డిడ్ అని యూజ్ చేస్తున్నాము. Did you give them money అని చెప్తున్నాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నువ్వు దేనికి ఏడుస్తున్నావు, నువ్వు దేనికి లేదా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత మీరు హాస్టల్ నుండి బయలుదేరారా లేదా మీరు స్కూల్ నుండి బయలుదేరారా లేదా మీరు గుడి నుండి బయలుదేరారా, ఈ విధంగా బయలుదేరారా అని తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా మీరు హాస్టల్ నుండి బయలుదేరారా, మీరు హాస్టల్ నుండి బయలుదేరారా ఇలా అడగడాన్ని have you left the hostel, have you left the hostel అని చెప్తూ ఉంటాము. అంటే మీరు హాస్టల్ నుండి బయలుదేరారా అని. Have you left అంటే నువ్వు బయలుదేరావా లేదా మీరు బయలుదేరారా అని. అదేవిధంగా మీరు ఆఫీస్ నుండి బయలుదేరారా, మీరు ఆఫీస్ నుండి బయలుదేరారా ఇలా అడగడాన్ని have you left the office, have you left the office అని అడుగుతూ ఉంటాము. అదేవిధంగా మీరు బస్ స్టాప్ నుండి బయలుదేరారా? మీరు బస్ స్టాప్ నుండి బయలుదేరారా? ఇలా అడగడాన్ని Have you left the bus stop? Have you left the bus stop అని చెప్తూ ఉంటాము. అంటే మీరు బస్ స్టాప్ నుండి బయలుదేరారా అని. అదేవిధంగా మీరు హాస్పిటల్ నుండి బయలుదేరారా? మీరు హాస్పిటల్ నుండి బయలుదేరారా? ఇలా అడగడాన్ని Have you left the hospital? Have you left the hospital అని అడుగుతూ ఉంటాము. Have you left అంటే మీరు బయలుదేరారా అని, the hospital అంటే హాస్పిటల్ నుండి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు స్కూల్ నుండి బయలుదేరారా? మీరు స్కూల్ నుండి బయలుదేరారా? ఇలా అడగడాన్ని Have you left the school? Have you left the school అని అడుగుతూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. మీరు షాపింగ్ మాల్ నుండి బయలుదేరారా? మీరు షాపింగ్ మాల్ నుండి బయలుదేరారా? ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఆమె ఊపిరి పీల్చుకోకుండా ఏడ్చింది, లేదా వారు ఊపిరి పీల్చుకోకుండా మాట్లాడారు, లేదా అతను ఊపిరి పీల్చుకోకుండా పాడాడు. ఈ విధంగా ఊపిరి పీల్చుకోకుండా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఆమె ఊపిరి పీల్చుకోకుండా ఏడ్చింది. ఆమె ఊపిరి పీల్చుకోకుండా ఏడ్చింది. ఇలా చెప్పడాన్ని She cried breathlessly. She cried breathlessly అని చెప్తూ ఉంటాము. బ్రీత్లెస్లీ అంటే ఊపిరి పీల్చుకోకుండా అని. She cried అంటే ఆమె ఏడ్చింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతను ఊపిరి పీల్చుకోకుండా పాడాడు. అతను ఊపిరి పీల్చుకోకుండా పాడాడు. ఇలా చెప్పడాన్ని He sang breathlessly. He sang breathlessly అని చెప్తూ ఉంటాము. He sang అంటే అతను పాడాడు, బ్రీత్లెస్లీ అంటే ఊపిరి పీల్చుకోకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు ఊపిరి పీల్చుకోకుండా మాట్లాడారు. వారు ఊపిరి పీల్చుకోకుండా మాట్లాడారు. ఇలా చెప్పడాన్ని They spoke breathlessly. They spoke breathlessly అని చెప్తూ ఉంటాము. They spoke అంటే వారు మాట్లాడారు, బ్రీత్లెస్లీ అంటే ఊపిరి పీల్చుకోకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ఊపిరి పీల్చుకోకుండా పరిగెత్తింది. ఆమె ఊపిరి పీల్చుకోకుండా పరిగెత్తింది. ఇలా చెప్పడాన్ని She ran breathlessly. She ran breathlessly అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె ఊపిరి పీల్చుకోకుండా పరిగెత్తింది అని. అదేవిధంగా అతను ఊపిరి పీల్చుకోకుండా చెప్పాడు. అతను ఊపిరి పీల్చుకోకుండా చెప్పాడు. ఇలా చెప్పడాన్ని He said breathlessly. He said breathlessly అని చెప్తూ ఉంటాము. He said అంటే అతను చెప్పాడు. బ్రీత్లెస్లీ అంటే ఊపిరి పీల్చుకోకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను ఊపిరి పీల్చుకోకుండా పనిచేశాను. నేను ఊపిరి పీల్చుకోకుండా పనిచేశాను. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తరువాత ఇక్కడికి దగ్గరలోనే రెస్టారెంట్ ఉంది, లేదా ఇక్కడికి దగ్గరలోనే డీమార్ట్ ఉంది, లేదా ఇక్కడికి దగ్గరలోనే స్కూల్ ఉంది. ఈ విధంగా ఇక్కడికి దగ్గరలోనే అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడికి దగ్గరలోనే రెస్టారెంట్ ఉంది. ఇక్కడికి దగ్గరలోనే రెస్టారెంట్ ఉంది. ఇలా చెప్పడాన్ని restaurant is near here, restaurant is near here అని చెప్తూ ఉంటాము. అంటే ఇక్కడికి దగ్గరలోనే రెస్టారెంట్ ఉంది, లేదా రెస్టారెంట్ ఇక్కడికి దగ్గరలోనే ఉంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. నియర్ here అంటే ఇక్కడికి దగ్గరలోనే అని. అదేవిధంగా ఇక్కడికి దగ్గరలోనే పార్క్ ఉంది. ఇక్కడికి దగ్గరలోనే పార్క్ ఉంది. ఇలా చెప్పడాన్ని park is near here, park is near here అని చెప్తూ ఉంటాము. అంటే ఇక్కడికి దగ్గరలోనే పార్క్ ఉంది అని. అదేవిధంగా ఇక్కడికి దగ్గరలోనే స్కూల్ ఉంది. ఇక్కడికి దగ్గరలోనే స్కూల్ ఉంది. ఇలా చెప్పడాన్ని school is near here, school is near here అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడికి దగ్గరలోనే సూపర్ మార్కెట్ ఉంది. ఇక్కడికి దగ్గరలోనే సూపర్ మార్కెట్ ఉంది. ఇలా చెప్పడాన్ని supermarket is near here, supermarket is near here అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఇక్కడికి దగ్గరలోనే హాస్పిటల్ ఉంది. ఇక్కడికి దగ్గరలోనే హాస్పిటల్ ఉంది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఎవరో డోర్ కొడుతున్నట్లు అనిపిస్తుంది, లేదా ఎవరో వింటున్నట్లు అనిపిస్తుంది, లేదా వారు ఆడుతున్నట్లు అనిపిస్తుంది. ఈ విధంగా అనిపిస్తుంది అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఎవరో డోర్ కొడుతున్నట్లు అనిపిస్తుంది. ఎవరో డోర్ కొడుతున్నట్లు అనిపిస్తుంది. ఇలా చెప్పడాన్ని it looks like someone is knocking on the door, it looks like someone is knocking on the door అని చెప్తూ ఉంటాము. It looks like అంటే అనిపిస్తుంది అని. Someone is knocking on the door అంటే ఎవరో డోర్ని నోక్ చేస్తున్నట్లు లేదా డోర్ని తడుతున్నట్లు అని. అదేవిధంగా సమ్మర్ వస్తున్నట్లు అనిపిస్తుంది. సమ్మర్ వస్తున్నట్లు అనిపిస్తుంది. ఇలా చెప్పడాన్ని it looks like summer is coming, it looks like summer is coming అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎవరో వింటున్నట్లు అనిపిస్తుంది. ఎవరో వింటున్నట్లు అనిపిస్తుంది. ఇలా చెప్పడాన్ని It looks like someone is listening. It looks like someone is listening అని చెప్తూ ఉంటాము. It looks like అంటే అనిపిస్తుంది, సమ్వన్ is listening అంటే ఎవరో వింటున్నట్లు అని. అదేవిధంగా వారు ఆడుతున్నట్లు అనిపిస్తుంది. వారు ఆడుతున్నట్లు అనిపిస్తుంది. ఇలా చెప్పడాన్ని It looks like they are playing. It looks like they are playing అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను తింటున్నట్లు అనిపిస్తుంది. అతను తింటున్నట్లు అనిపిస్తుంది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తరువాత కూర్చుంటే నీకే మంచిది, లేదా చదివితే నీకే మంచిది, లేదా ప్రాక్టీస్ చేస్తే నీకే మంచిది. ఈ విధంగా నీకే మంచిది అనే తెలుగు వాక్యాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా కూర్చుంటే నీకే మంచిది. కూర్చుంటే నీకే మంచిది. ఇలా చెప్పడాన్ని If you sit, it is good for you. If you sit, it is good for you. లేదా It is good for you if you sit. It is good for you if you sit అని చెప్తూ ఉంటాము. అంటే కూర్చుంటే నీకే మంచిది అని. It is good for you అంటే నీకే మంచిది. If you SIT అంటే నువ్వు కూర్చుంటే లేదా నువ్వు కూర్చున్నట్లయితే, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా నేర్చుకుంటే నీకే మంచిది. నేర్చుకుంటే నీకే మంచిది. ఇలా చెప్పడాన్ని If you learn, it is good for you. If you learn, it is good for you అని చెప్తూ ఉంటాము. లేదా It is good for you if you learn. It is good for you if you learn ఇలా కూడా చెప్తూ ఉంటాము. అదేవిధంగా వెళ్తే నీకే మంచిది. వెళ్తే నీకే మంచిది. ఇలా చెప్పడాన్ని If you go, it is good for you. If you go, it is good for you అని చెప్తూ ఉంటాము. If you go అంటే నువ్వు వెళితే లేదా నువ్వు వెళ్ళినట్లయితే. It is good for you అంటే నీకే మంచిది అని. అదేవిధంగా నడిస్తే నీకే మంచిది. నడిస్తే నీకే మంచిది. ఇలా చెప్పడాన్ని If you walk, it is good for you. If you walk, it is good for you. లేదా It is good for you if you walk. It is good for you if you walk అని చెప్తూ ఉంటాము. If you walk అంటే నువ్వు నడిస్తే లేదా నువ్వు నడిచినట్లయితే. It is good for you అంటే నీకే మంచిది అని. అదేవిధంగా ప్రాక్టీస్ చేస్తే నీకే మంచిది. ప్రాక్టీస్ చేస్తే నీకే మంచిది. ఇలా చెప్పడాన్ని If you practice, it is good for you. If you practice, it is good for you అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ప్రాక్టీస్ చేస్తే లేదా నువ్వు ప్రాక్టీస్ చేసినట్లయితే నీకే మంచిది అని.
ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. చదివితే నీకే మంచిది. చదివితే నీకే మంచిది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత అతను అక్కడికి వెళ్తే పర్వాలేదా, లేదా వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా. ఈ విధంగా పర్వాలేదా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసిద్దాం. ముందుగా అతను అక్కడికి వెళ్తే పర్వాలేదా. అతను అక్కడికి వెళ్తే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని is it okay if he goes there, is it okay if he goes there అని చెప్తూ ఉంటాము. Is it okay అంటే పర్వాలేదా అని. If he goes there అంటే అతను అక్కడికి వెళ్తే అని. అదేవిధంగా వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా, వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని is it okay if they come here, is it okay if they come here అని చెప్తూ ఉంటాము. If they come here అంటే వారు ఇక్కడికి వస్తే, is it okay అంటే పర్వాలేదా అని. అదేవిధంగా నేను అతనితో వెళ్తే పర్వాలేదా, నేను అతనితో వెళ్తే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని is it okay if I go with him, is it okay if I go with him అని చెప్తూ ఉంటాము. అంటే నేను అతనితో వెళ్తే పర్వాలేదా అని. అదేవిధంగా నేను రేపు లీవ్ తీసుకుంటే పర్వాలేదా, నేను రేపు లీవ్ తీసుకుంటే పర్వాలేదా ఇలా అడగడాన్ని is it okay if I take leave tomorrow, is it okay if I take leave tomorrow అని చెప్తూ ఉంటాము. అంటే నేను రేపు లీవ్ తీసుకుంటే పర్వాలేదా అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను అతనితో మాట్లాడితే పర్వాలేదా, నేను అతనితో మాట్లాడితే పర్వాలేదా. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తరువాత అతను మీ మంచి కోసమే వారిని కలుస్తున్నాడు, లేదా మేము మీ మంచి కోసమే ఇది చేస్తున్నాము, లేదా అతను మీ మంచి కోసమే వెళ్తున్నాడు. ఈ విధంగా మీ మంచి కోసమే అనే తెలుగు వాక్యాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా అతను మీ మంచి కోసమే వారిని కలుస్తున్నాడు. అతను మీ మంచి కోసమే వారిని కలుస్తున్నాడు ఇలా చెప్పడాన్ని he is meeting them for your well being, he is meeting them for your well being అని చెప్తూ ఉంటాము. He is meeting them అంటే అతను వారిని కలుస్తున్నాడు, ఫర్ your well being అంటే మీ మంచి కోసమే అని.
అదేవిధంగా నేను మీ మంచి కోసమే చెబుతున్నాను. నేను మీ మంచి కోసమే చెబుతున్నాను. ఇలా చెప్పడాన్ని I am telling you for your well being. I am telling you for your well being అని చెప్తూ ఉంటాము. I am telling you అంటే నేను నీకు చెప్తున్నాను, ఫర్ your well being అంటే మీ మంచి కోసమే లేదా నీ మంచి కోసమే అని. అదేవిధంగా నేను మీ మంచి కోసమే ఉంటున్నాను. నేను మీ మంచి కోసమే ఉంటున్నాను. ఇలా చెప్పడాన్ని I am staying for your well being. I am staying for your well being అని చెప్తూ ఉంటాము. I am staying అంటే నేను ఉంటున్నాను, ఫర్ your well being అంటే మీ మంచి కోసమే అని. అదేవిధంగా వారు మీ మంచి కోసమే సంపాదిస్తున్నారు. వారు మీ మంచి కోసమే సంపాదిస్తున్నారు. ఇలా చెప్పడాన్ని they are earning for your well being. They are earning for your well being అని చెప్తూ ఉంటాము. They are earning అంటే వారు సంపాదిస్తున్నారు, ఫర్ your well being అంటే మీ మంచి కోసమే అని. అదేవిధంగా అతను మీ మంచి కోసమే దాచిపెడుతున్నాడు. అతను మీ మంచి కోసమే దాచిపెడుతున్నాడు. ఇలా చెప్పడాన్ని he is saving for your well being. He is saving for your well being అని చెప్తూ ఉంటాము. He is saving అంటే అతను దాచిపెడుతున్నాడు లేదా అతను పొదుపు చేస్తున్నాడు, ఫర్ your well being అంటే మీ మంచి కోసమే అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను మీ మంచి కోసమే వెళ్తున్నాడు. అతను మీ మంచి కోసమే వెళ్తున్నాడు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.